కళలకు కులం లేదు, పార్టీ లేదు, మతం లేదు, అంతా అభిమానమేనని చిరంజీవి అభిమానులు రుజువు చేస్తున్నారని పలువురు వక్తలు పేర్కొన్నారు. ఆగస్టు 22వ తేదీన మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు పురస్కరించుకొని సామాజిక సేవకుడు చిరంజీవి బస్టాండ్ వ్యవస్థాపకులు పడాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో వారోత్సవాలు నిర్వహించారు. అందులో భాగంగా మంగళవారం కంబాల చెరువు చిరంజీవి బస్టాండ్ వద్ద జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఇక పంతం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు పంతం కొండలరావు, తెదేపా రాష్ట్ర నాయకులు ఎర్ర వేణుగోపాల్ రాయుడు, జనసేన నాయకులు వై శ్రీనివాస్, బీజేపీ నాయకులు బొమ్మల దత్తు, అడబాల రామకృష్ణ, వ్యాపారవేత్త నామాని వాసు పాల్గొన్నారు. కేక్ కటింగ్ అనంతరం పర్యావరణ పరిరక్షణ కోరుతూ విద్యార్థులకు మొక్కలు పంపిణీ, గొడుగులు వితరణ, వికలాంగులకు వీల్ చైర్లు, హియరింగ్ మిషన్లు పంపిణీ చేశారు.
ఎప్పుడు తెల్లజోనా? సాయంత్రం అదే. అలాగే అలాగే అలాగే.
జై చిరంజీవ, జై చిరంజీవ. అసలు చిరంజీవి గారు పేరు చెప్తేనే మన ఊళ్ళంతా ఎలా ఉంటుందంటే చెప్పలేము. ఆయన మనందరం ఒక ఆదర్శం. మరి ఆయన ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఆయన ఒక కష్టజీవి, శ్రమజీవి, మరి నిజంగా ఒక మంచి గొప్ప వ్యక్తి మన ఆంధ్రలో పుట్టడం మనందరికి ఆదర్శం. మరి ఆయన ఎన్నో రక్తదానాలు, నేత్రదానాలు, ఎన్నో మంచి మంచి ఆదర్శవంతమైన మరి మంచి కార్యక్రమాలు చేస్తారు. మరి ఆయన నిండు నూరేళ్ళు ఉండి ఆరోగ్యంగా ఉండి మనకి ఇంకా ఆదర్శంగా ఉండాలి. మరి ఈరోజు చూస్తున్నాంటే అప్పుడే రాజమండ్రిలో పండగ వాతావరణం చాలా గొప్పగా ఉంది. మాకందరికీ ఇలా పిలవగానే చాలా ఆనందంగా ఉంది. అన్నయ్య గారు ఇలా ఇవ్వాలండి, యూనిఫామ్ ఒకటి చేయరన్నాం, రెడీ. ఆయన ఎలా చేస్తారో మేము కూడా వచ్చేస్తాం వెనకాల అన్నాం. మరి అందరికీ కృతజ్ఞతలు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు. ఇంకా.